Hi friends, welcome back to our channel. ఈరోజైతే మా మిద్దె తోటలో కొన్ని కూరగాయలు కాసినాయి, తెంపుకుందామని అయితే వెళ్ళిన. తెల్ల వంకాయలు చాలా టేస్టీగా బాగుంటాయి, కానీ కోతులు అయితే ఉంచట్లేదండి. ఇలా చిక్కుడుకాయలు, కొన్ని బెండకాయలు, వంకాయలు ఇవన్నీ అయితే ఈరోజు హార్వెస్ట్ చేసుకున్నా. చాలా బాగా అనిపిస్తుంది కదా మన చేతులతో మనం ఇలా ఆర్గానిక్గా పెంచుకొని కోసుకొని వండుకుంటుంటే, ఇంకా ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. చిక్కుడు చెట్లు ఇవి కూడా నేను మార్కెట్లో తెచ్చుకున్న విత్తనాలు. ఇలా అయితే కోతులు కొరికేస్తున్నాయి, అస్సలు ఉంచట్లేదు. చూడండి ఇలా కొరికేస్తున్నాయి. ఇంకా ఇక్కడ వచ్చేసి తామరెత్తులు అయితే నేను ఆన్లైన్లో ఆర్డర్ చేసుకున్నా. పోయిన ఫ్రైడే రోజు అమ్మవారి దగ్గర పెట్టిన, తెల్లవారు అయితే ఇలా నీళ్ళలో వేసుకుంటే మొలకలు అయితే వచ్చినాయి. ఇన్ని వచ్చినాయి బెండకాయలు. ఇంకా నిమ్మ చెట్లు, తోటకూర కూడా చాలా ఉంది, ఒకరోజు హార్వెస్ట్ చేసుకోవాలి. ఇది పసుపు చెట్టు అండి, ఇవి చామంతులు. ఇది వచ్చేసి మనకి బీన్స్, బొబ్బరికాయ చెట్టు. ఇది వచ్చేసి మల్లె చెట్టు. ఇంకా ఇత్తులు చూడండి, తోటకూర, నాగమల్లెలు అయితే చాలా పూసినాయి. ఇవి కూడా కొన్ని తెంపుకున్నాను. ఇంకా తోటకూర అయితే చాలా ఉంది, ఒకరోజు హార్వెస్ట్ చేసుకోవాలి. ఇంకా కింది నుంచి అయితే దొండ చెట్టు ఫస్ట్ ఫ్లోర్కి అయితే పాకింది. దొండకాయలు కూడా కొన్ని ఉన్నాయండి, కోసుకుంటున్నా. ఇవి కూడా మనకి ఆర్గానిక్గా పండినాయి కాబట్టి చాలా టేస్టీగా చాలా బాగుంటాయి. ఈరోజు మా కర్రీ వచ్చేసి ఆల్ మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ అండి. చూడండి దొండకాయలు అయితే ఇన్ని ఉన్నాయి, ఇంకా కోసుకుంటున్నాను. తర్వాత ఇది వచ్చేసి బచ్చల చెట్టు అండి, తెల్ల బచ్చలి. బచ్చలి చెట్టు కూడా మనం మామూలుగా చిన్న టబ్లో వేసుకుంటే పెరుగుతుంది. వీటిని కూడా కొన్ని కోసుకుంటున్నా. పప్పులో వేసుకున్నా బాగుంటుంది, ఇంకా చట్నీ వేసుకున్నా చాలా సూపర్గా ఉంటుందండి. ఈ చెట్టును చూసిన వాళ్ళు తమలపాకు చెట్టు అనుకుంటారు, కానీ ఇది వచ్చేసి బచ్చల చెట్టు అండి. దీంట్లో రెండు రకాల చెట్లు అయితే ఉంటాయి. ఇప్పుడు నేను కోసుకుంటున్న తెల్ల బచ్చలి, దీంట్లోనే శంకుపూల చెట్టు కూడా ఉంది చూడండి, వంకాయ చెట్టు. ఇది వచ్చేసి ఎర్ర బచ్చలి అండి. ఇవి చాలా మందంగా ఉంటాయి ఆకులు, సేమ్ తమలపాకు లాగా ఉంటాయి చూడడానికి. ఇది వచ్చేసి ఎర్ర బచ్చలి, తెల్ల బచ్చలి, ఇవన్నీ అవుతున్నాయి నా దగ్గర. ఇంకా ఈరోజు వచ్చిన పువ్వులు, కూరగాయలు, బచ్చలాకులు. Okay, thank you for watching, bye.